అహింసను ఆయుధంగా వాడే వాళ్ళకి, సత్యాగ్రహాలు సత్యమే ఆయుధంగా వాడేటువంటి సత్యాగ్రహాలకు కూడా ట్రైనింగ్ కావాలి కదా. కాబట్టి ఈ ఫీనిక్స్ సెటిల్మెంట్ అనేటువంటిది గాంధీ నెలకొల్పిన ఆశ్రమాలన్నీ కూడాను సత్యాగ్రహుల్ని తయారు చేయటానికి, అహింసా యోధుల్ని తయారు చేయటానికి, ఆ అహింసని ఆయుధంగా తయారు చేయాలనంటే, వాడాలనంటే దానికి స్పిరిచువల్ ప్రాక్టీస్ కావాలి, ఒక ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంకల్పం కావాలి, సత్యాన్ని ఆయుధంగా వాడాలి, ప్రేమను ఆయుధంగా వాడాలి. సో ప్రేమని, సత్యాన్ని, ఆధ్యాత్మికతని ఆయుధంగా వాడాలంటే దానికి ఎంత సాధన కావాలి? ఈ సాధన కోసం ఉద్దేశించినవే ఈ గాంధీ గారు నెలకొల్పిన ఆశ్రమాలు. మొదటిది ఫీనిక్స్ సెటిల్మెంట్ దక్షిణాఫ్రికాలో డర్బాన్ దగ్గర అయితే, రెండవది ఆయన టాల్స్టాయ్ ఫార్మ్ అని జోహానెస్బర్గ్ దగ్గరలో పెట్టారు. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత మూడు ఆశ్రమాలు నెలకొల్పారు. మొదటిది కొచ్రబ్ అహ్మదాబాద్ దగ్గరలో, రెండవది సబర్మతి ఆశ్రమం, అది కూడా సబర్మ అది కూడా అహ్మదాబాద్ దగ్గరలోనే, మూడవది సేవాగ్రామ ఆశ్రమం. వాటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం.